Manikanta పల్లవి ప్రశాంత్ లాగా ఎమోషనల్ గేమ్ ప్లే చేస్తున్నాడు అంటున్నారు.
క్లియర్గా మాట్లాడు. ఖచ్చితంగా ఖచ్చితంగా జనాలు కూడా ఆల్రెడీ ఫస్ట్ నామినేషన్ నుంచి కాపాడింది ఆ సింపతి వల్లే. ఆ సింపతి ప్రతిసారి వర్కౌట్ అవుద్దంటే కష్టం. ఈసారి మట్టికి వర్కౌట్ అవ్వదు ఖచ్చితంగా. కానీ ఈసారి బాగా ఆడాడు manikanta, చాలా ఇంప్రూవ్ అయ్యాడు. వాడికి ఉన్నది బక్కోడే కానీ గట్టోడు. అట్లాగే మరి చూసుకున్నట్లయితే ఈ రాత్రి ఎపిసోడ్లో manikanta రొమాన్స్ అయితే మామూలుగా లేదన్నమాట.
ఫుడ్ కోసం
ఒక రేంజ్ రొమాన్స్ ఇచ్చాడు, అసలు మామూలుగా లేదు. మన యష్మిని ఫ్లడ్ చేయడంలో పిహెచ్డి చేశాడు. ఒక సాంగ్ పాడి ఇంప్రెస్ చేసి ఆమె పికిల్ దాసాడు యాక్చువల్గా కదా.
అవునవును.
పికిల్ దాసిన తర్వాత ఆ పికిల్ని ఇచ్చే ప్రాసెస్లో ఈవిడి ఆయన్ని పొగడడం, ఈయనతో మసాజ్ కూడా చేయించుకుంది.
అవునవును.
అవును కదా, అదైతే కొంచెం రొమాంటిక్గా బాగుంది.
ఇప్పుడు
అలా ఉండాలి, చూసేవాళ్ళు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. మనోడేంటి ఎక్స్ప్రెషన్ మారుతున్నాడు.
యష్మి, ఇప్పుడు సోనియా అందరికి మాటలు వదిలేస్తారు అంటారు కదా, సోనియానే మాటలు వదిలేస్తున్నాడు మీకు అనిపించిందా?
సోనియా అందరిని మాటలు వదిలేస్తుంది. ఆల్రెడీ సోనియాకి పర్టికులర్ పాయింట్స్ ఏమీ ఉండట్లేదు. విష్ణుప్రియ ఇప్పుడు స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ ఎవరో బిగ్ బాస్ హౌస్లో. ఈ స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ని బయటకు పంపించే తనకు సేఫ్ గేమ్, అర్థమైందా? అతను ఆమె సేవ్ అవుతుంది. విష్ణుప్రియని ఎందుకు టార్గెట్ చేసింది ప్రతి విషయంలో? ఏమే ప్రేరణ ఏదో బన్ను ఏదో మాడిస్తే దాని గురించి కూడా ఆమె కొద్ది కాంట్రవర్సీగా మాట్లాడుతుంది బయట నిఖిల్తో వచ్చి, ఈ గొర్రెనా కొడుకు అంటున్నాడు.
బెడ్
అసలు అనకూడదులే కానీ వాడు ఆ మోజులో ఉన్నాడు కదా.
ఇదంతటికే కారణం సోనియానే అంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా సోనియాకి ప్రతి విషయంలో కూడా మొన్న పెద్ద చిన్న లేకుండా శేఖర్ భాషను ఏమంటది, ఏమంది అసలు అక్కడ గేమ్ విషయంలో మీ పెద్దరికం కాపాడుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి అంటుంది.
అవును.
అది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు సోనియా చూసుకుంటే మొదటి వీక్ లో అందరితో అగ్రెసివ్ అయింది కదా, ఇప్పుడేమో సైలెంట్ అయిపోయి ఏడుస్తుంది. ఇదంతా గేమ్ ప్లే అంటారా?
గేమ్ ప్లే కాదు, నిఖిల్ మీద ఉన్న ప్రేమ. ఈ నిఖిల్ని కూడా పట్టుకొని, నిఖిల్ ఇప్పుడు స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ బిగ్ బాస్ హౌస్లో. ఈ నిఖిల్ని పట్టుకుంటే ఖచ్చితంగా ఆమె సేవ్ అవుతుంది. ఎందుకంటే నిఖిల్కున్న ఫాలోవర్స్ ఈమెకి ఓట్ చేసే అవకాశం ఉంది. అర్థమైందా? ఆర్జీవీ సపోర్ట్తో వచ్చినంత మాత్రం ఏం ఉంచరు హౌస్లో. అర్థమైందా? ఆ బూత్ పురాణాలు, ఆ బూత్ మాటలు, అదే అడల్టరేటెడ్ కామెడీ ఇవన్నీ పనిచేయు. నువ్వు జెన్యున్గా ఆడు. నువ్వు లా చదవని లాజిక్లు మాట్లాడితే ఉంచరు హౌస్లో, బయటకు దోసేస్తారు. అవునా కదా? అక్కడ పల్లవి ప్రశాంత్ అని రైతు పెద్దే ఎదుర్కొన్నాడు అందరినీ, ఏ మంచి మంచి ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాళ్ళని, అమర్దీప్ లాంటి వాడిని. నువ్వెంత, నువ్వేదో లాజిక్లు మాట్లాడితే కుదరదు కదా. అక్కడ కావాల్సింది ఏంటి? ప్రజెంటేషన్. నీ ప్రజెంటేషన్ మొత్తం ఆడియన్స్కి ఎలా ఉంది? నెగిటివ్ రేట్లో ఉంది, నెగిటివ్ యాంగిల్లో ఉంది. నువ్వు నెగిటివ్ లేకుండా పాజిటివ్గా ఉండు, నీకు మంచి బజ్ అయితే వస్తుంది బిగ్ బాస్లో. ఇంకా
ఇప్పుడు బిగ్ బాస్ సోనియాకి సపోర్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుందా మీకు?
ఖచ్చితంగా స్టార్మా ఆర్టిస్టులు కదా వీళ్ళందరూ ఎవరో స్టార్మాలో చేసే సీరియల్ ఆర్టిస్టులు. మొన్నటిదాకా సీరియల్ నడిపారు, చూడలేక చచ్చిపోయాం. ఆ నిఖిల్ గౌడ్ గేమ్తోనూ నాబిల్ గేమ్తోనూ కొంత హైప్ క్రియేట్ అయింది, కొంచెం బెటర్ then.
అన్ని సీజన్లతో పోలిస్తే, అన్ని ఎపిసోడ్లతో పోలిస్తే ఈ 2-3 డేస్ నుంచి జరుగుతున్న ఎపిసోడ్స్ చాలా అంటే చాలా బాగున్నాయి.
యష్మి ఫస్ట్ వీక్ చాలా బాగుందండి. తను అవునని కాదన్న లక్కీగా చీప్ అయింది తను.
అవును.
తను అలాగా దాన్ని కాపాడుకుంటే చాలా బాగుంది. ప్రతి చిన్న విషయానికి మామూలు ఇటు కొట్టుకోవటాలు, ఇటు ఇటు అరవటాలు అంటే ఎందుకు ఓవర్ యాక్టింగ్ చేసిన ఫీలింగ్. అందం కూడా సరిపోదు, మీలాగా తను కూడా అందంగా ఉంది. సో అందంగా ఉన్నంత మాత్రం సరిపోదు కదా, గేమ్ కూడా ఆడాలి. సో నిజంగా తన గేమ్ చాలా బాగా ఆడుతున్న ఫీలింగ్ వచ్చినప్పుడు కొద్దిగా ఓవర్ డోస్ అవుతుందన్న ఫీలింగ్ వచ్చింది. సో యష్మి కానీ లైక్ సోనియా కానీ వీళ్ళు కొద్దిగా శోభా శెట్టి లాగా అనిపిస్తారు మాకైతే.
అంటే శోభా శెట్టిగా నెగిటివ్గా అంత అవుతుంది అని చెప్పేసి యష్మి గౌడ అంటున్నారు, నిజమంటారా?
యష్మి అంత అవ్వకపోవచ్చు, చూద్దాం. తన చీఫ్గా ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చారు కదా, పేరైనా వచ్చారు కాబట్టి చీఫ్లో మేబీ ఫ్లాప్ అయినప్పటికీ కూడా ఇంకా కంటెస్టెంట్గా సక్సెస్ అవుతామని నమ్మకం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది. నాకైతే సోనియా అయితే ఉండకూడదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తనైతే చాలా చాలా ఒక మొన్న చూడండి అంటే విష్ణు ఒక జోక్ వేసింది అడల్టర్. నేను చూసిన గూగుల్ పోయి అడల్టరీ అనేది అని టైప్ చేస్తుంటే చాలా గలీజ్ నెగిటివ్ వర్డ్ వచ్చింది. అంత పెద్ద బిగ్ బాస్ ఫ్యామిలీ షో ఉన్నప్పుడు అట్లాంటి వర్డ్ వాడడం తనే తప్పు, అవునాను కదా. తను మళ్ళీ ఆడపులిని నేను ఏదోదో మారుతుంది. తనకు మాట్లాడే ముందు తనకు అవగాహన ఉండాలి. చూడండి ఫస్ట్ రోజు చూసుకుంటే ప్రెషర్ కుక్కర్ పప్పు ఉడకలేదని నామినేషన్ వేసింది బేబక్క పాపం తను పంపించేసింది. చాలా ఎంటర్టైన్మెంట్ చేసిన. ఆ టైం మన శేఖర్ బాషా మోసంతో గేమ్ ఆడుతుంటే మోసంతో గేమ్ ఆడొద్దు, నువ్వు తింటే తిను లేక ట్రైన్లో అద్దుకుని తిను అంటది. అక్కడ నెగిటివ్ మాడుతుంటే అసలు మొన్న యష్మిని ఎన్నుకున్న వీధితో కూడా తన సంబంధం లేదు, తను ఎన్నుకున్న దాంట్లో సంబంధం లేదు, కావాలని పుల్లలు పెడుతుంటుంది. అంతెందుకు మొన్న మీరు చూడండి నిఖిల్కి నువ్వు సిగరెట్ మానేరా ఏమన్నా ఇస్తా అంటుంటే అది మేము ఏమర్థం చేసుకోవాలి, ఆ నెగిటివ్ ప్రొడక్టెడ్ అవుతుంది. సో తను ఏదో మరి ఎక్కడ ఆర్జీబీ సుశీరాలని మేము అనుకున్నాం, ఆర్జీబీ నుంచి వచ్చిన ఒక అమ్మాయి అనుకున్నాం, కానీ మరి ఇంత ఓవర్ యాక్టింగ్ దేనికి చేస్తున్నా అర్థం కాలే. ఇతరులు ఎవరో నామినేషన్ చేస్తుంటే మాట్లాడనివ్వట్లేదు. మరి నాకైతే మరి ఘోరంగా అనిపించింది.
ఫస్ట్ వీక్ చూసుకుంటే మన సోనియా ఎక్కువ అగ్రెసివ్ అయ్యింది, సెకండ్ వీక్ వచ్చేసి ఎక్కువ ఏడుపుతో కనిపిస్తుంది. దీని గురించి ఏం మాట్లాడతారు?
అది మొత్తం స్క్రిప్ట్ లాగా అనిపిస్తుంది అండి. మీరు ఫస్ట్ వీక్ ఏమో అసలు సంబంధం లేకుండా మేబీ తన టార్గెట్ బేబక్కను పంపిద్దాం అనుకుందేమో, తను పంపించిన ప్రాసెస్లో సక్సెస్ అయింది. కానీ సెకండ్ తను ప్రతి చిన్న విషయాలకి ఏడుస్తూనే ఉంది. మొన్న కింద పడ్డది. నిజంగా తను చూద్దాం మరి ఏం జరుగుతుంది. నాకైతే ఈగలు ఏడుస్తున్నా, తనైతే చాలా నెగిటివ్ అయిందని నేను చెప్తాను కదా. బేబీ 2.0 మన రతిక రాధిక వీళ్ళందరూ కలిపి ఎలా ఉంటో సోనియా అక్క అన్న ఫీలింగ్ వచ్చింది ఇప్పుడైతే. మీరు ప్రతి ఒక్కరికి హగ్గులు ఇవ్వటాలు కానీ, సో నిఖిల్తో క్లోజ్ అవ్వటాలు, పృథ్వీరాజ్ అసలు నిఖిల్తో ఉంటుందా పృథ్వీరాజ్ ఉంటుందా అర్థం కావట్లేదు, అలా ఉంది.
ఇప్పుడు నిఖిల్, సోనియా అండ్ అలాగే పృథ్వీ, అభయ్ నవీన్ ఒక గ్రూప్ గా ఫామ్ అయ్యారు అనుకోవచ్చా?
అవునండి, అలాగే అనిపిస్తుంది.
అలాగే.